Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా సిఎస్పురం మండలం సిఎస్పురం గ్రామంలో శ్రీ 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 రాంచారమ్మ పెద్దమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. BRKR bulls Boreddy Keshavareddy గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. SSR bulls Sunki Surender Reddy గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా అండి. జూనియర్ గాండివం వీరనరసింహారెడ్డి. ఈ సిఎస్పురం గ్రామానికి సీనియర్స్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈరోజు Midhun Ongole bulls YouTube channel నుంచి లైవ్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి. వీరనరసింహారెడ్డి జూనియర్ గాండివా.